హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం త్రీ పాయింట్ స్టార్టర్ గురించి మాట్లాడుకుందాం. అసలు త్రీ పాయింట్ స్టార్టర్ అంటే ఏంటి అంటే it is a device whose main function is starting and maintaining the speed of the D C shunt motor. For example, ఇప్పుడు త్రీ పాయింట్ స్టార్టర్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. అది మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఉందనుకుంది ఉంది అనుకోండి, రైట్? కానీ మనకు కావాల్సింది కేవలం పది రూపాయలు కావాలి. ఎందుకు? టీ తాగడానికి పది రూపాయలు కావాలి. సో మనం డైరెక్ట్ ఐదు వందల రూపాయల నోటు టీ షాప్ కానీ చూపిస్తే వాడు పైన కిందికి చూసుకుంటా చిల్లర లేదు బాస్ అని స్టైల్గా చూస్తాడా లేదా? అలాగే అందుకే మనం ఏం చేయాలి, టీ తాగే ముందుగా మనము ఒక సరిపడా చిల్లర తీసుకొని అక్కడ పోయి ఇస్తే అప్పుడు మనకు టీ ఇస్తాడు, రైట్? అలాగే డీసీ మోటార్ కూడా డైరెక్ట్గా ఫుల్ వోల్టేజ్ ఇస్తే మోటార్ కరెంట్ ఒక్కసారిగా పీక్కు వెళ్ళిపోతుంది. అంటే ఓవర్ కరెంట్ వల్ల బర్న్ అవుతుంది అని మాట్లాడతాం. అందుకే ఈ డీసీ మోటార్కి త్రీ పాయింట్ స్టార్టర్ అనేది వాడతారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే త్రీ పాయింట్ స్టార్టర్ అంటే మన మామయ్య దగ్గర డబ్బులు తీసుకున్నట్టే చిల్లర ఇస్తూ మెల్లగా మనల్ని కాపాడుతాడు. అంటే మనం అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉంటాడు కదా. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. Thank you.